కాసేపటి క్రితమే దారుణం చోటు చేసుకుంది. కాలేజీకి వచ్చినటువంటి చరణ్ కాలేజీ మూడవ అంతస్తు బిల్డింగ్ నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి పిల్లలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? దీనిపైన అంటే ఎందుకు ఇంత ఒత్తిడిని వాళ్ళు భరించలేకపోతున్నారు? ఇది మన విద్యా వ్యవస్థలోని లోపమా, లేకపోతే తల్లిదండ్రుల లోపమా, లేకపోతే కాలేజీ యాజమాన్యాల ఒత్తిడి ప్రభావమా అనే విషయాలైతే మనం తెలుసుకుందాం. అనంతపురంలోని నారాయణ జూనియర్ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి చరణ్ సంక్రాంతి సెలవులకు ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇక సంక్రాంతి సెలవులకు ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చి కాలేజీలో హాజరవ్వడం జరిగింది. ఇక కాలేజీలో క్లాసులు జరుగుతుండగా అంటే parents కాలేజీకి తీసుకొచ్చి వదలడం జరిగింది చరణ్ని. వదిలిన తర్వాత కాలేజీ యాజమాన్యం ఫీజు కొద్దిగా డ్యూ అయితే ఉందని ఇక ఫీజు చెల్లించాలని తల్లిదండ్రులను కోరడం జరిగింది. ఇక తల్లిదండ్రులు ఫీజు చెల్లిస్తామని చెప్పి వెళ్ళిపోవడం కూడా జరిగింది. తర్వాత మళ్ళీ కూడా చరణ్ని ఈ ఫీజు విషయంలో అడిగినట్లు కాలేజీ యాజమాన్యం అడిగినట్లు కూడా మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక ఫీజు అడగడంతో అవమానంగా భావించినటువంటి చరణ్ క్లాసు జరుగుతుండగానే కాలేజీ మూడవ అంతస్తులోని అంటే రామపురం అన్నమాట అబ్బాయిది, అనంతపురంలో మనకు narayana junior college లో చదువుకుంటున్నాడు. ఇక ఆ ఫీజు విషయంలో అవమానం భరించలేక కాలేజీ బిల్డింగ్ మూడవ అంతస్తులో అంటే క్లాస్ రూమ్లో పాఠాలు చెబుతూ ఉండగానే క్లాస్ రూమ్లో నుంచి దూకి మూడవ అంతస్తు నుంచి దూకి కింద పడిపోవడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి చరణ్ను వెంటనే హాస్పిటల్కు తరలించడం జరిగింది. అక్కడ మార్గం మధ్యలోనే ఇలా అయిపోవడం జరిగిందనమాట. ఇక ఎందుకు పిల్లలు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఏదైనా సరే బ్రతికి సాధించుకోవాలి, కానీ అసలు ఇక్కడ ఇలాంటి చదువులు మనం ఎందుకు చదవాలని కూడా మనకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు ఎంతసేపు కూడా మనం పిల్లలకు కావాల్సినటువంటి వాటివి చదివించకుండా అనవసరమైనటువంటి వాటిని అయితే చదివిస్తున్నామని అనిపిస్తుంది. ఎందుకంటే పరీక్షల్లో పాస్ అవ్వడానికి, గొప్ప గొప్ప ఉద్యోగాలు తెచ్చుకొని డబ్బులు సంపాదించడానికే మనం పిల్లలను చదివిస్తున్నామనే ఊహలో ఉన్నాం. ఇక గతంలో లాగా వారికి గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్రలు కానీ, భగవద్గీతలు కానీ, రామాయణాలు కానీ, లేకపోతే నీతి కథలు కానీ, ఎంతోమంది గొప్ప వ్యక్తుల చరిత్రలు కానీ చదువు అంటే బుక్ రీడింగ్ అనేది తెలియట్లేదన్నమాట పిల్లలకు. ఎంతసేపు పలానా రోజున పలానా ఎగ్జామ్ ఉంటుంది, ఆ పలానా ఎగ్జామ్ ఖచ్చితంగా పాస్ అవ్వాలి, ఆ విధంగా ఆ ధోరణిలో వెళ్తున్నాం. కానీ parents కానీ పిల్లలు కానీ కాలేజీ యాజమాన్యాలు కానీ ఇదే విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఎవరిది తప్పని చెప్పాలి, మీరే నిర్ణయించండి. ఈ అంశం పట్ల కాలేజీ యాజమాన్యానిది తప్పనాలా, లేకపోతే పిల్లాడి చరణ్ తల్లిదండ్రులది తప్పనాలా, లేకపోతే చరణ్ చుట్టూ ఉన్న సమాజానిది తప్పనాలా? ఇక ఎవరిది తప్పనే విషయాన్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దయచేసి పిల్లలు ఇలాంటివన్నీ కూడా చేసుకోకుండా మనం కూడా ప్రోత్సహించాలి. ఇక మంచి మంచి గొప్ప వ్యక్తుల గురించి తెలియజేయాలి, వారికి జీవితం మీద ఆశలు ఉండేటట్టు చేయాలి. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద ప్రమాదాలు చేసుకునే విధంగా కూడా మనం పిల్లలను ప్రోత్సహించకూడదు. ఇక ఈ అంశం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.